రాయలసీమ పర్యటన ముగించుకొని గ్రేటర్ రాయలసీమ దాటి నెల్లూరు, ప్రకాశం జిల్లాలను దాటి గుంటూరు, కృష్ణా జిల్లాలలో కూడా విజయయాత్ర ముగించుకొని గోదావరి జిల్లాలో ప్రవేశించి తూర్పుగోదావరిలో నుంచి క్రమంగా ఉత్తరాంధ్ర వైపు వెళుతున్న జగన్మోహన్ రెడ్డి యాత్ర బస్సు అప్రతిహతంగా నడిచిపోతున్నది. అప్రతిహతంగా నడిచిపోతున్న యాత్రను చూసి చాలామందికి కన్ను కుట్టి ఉండవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి అన్ని వర్గాలకు సమన్యాయం చేయటం వల్ల ప్రజలు అన్ని వర్గాల నుంచి పోటెత్తుతున్నారు. అన్ని ప్రాంతాలకు సమన్యాయం చేయటం వల్ల కూడా అలా ఆయన మీద అభిమానం వెల్లివిరుస్తోంది. ఇక ఉత్తరాంధ్రలో త్వరలో ప్రవేశించబోతున్నాడు కాబట్టి ఉత్తరాంధ్రకు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అన్న విషయాన్ని కూడా తెలుసుకోవాల్సిన అవసరం ప్రజలకు ఉన్నది, తెలియజేయాల్సిన అవసరం జర్నలిస్టులకు ఉన్నది. వలసలగడ్డ ఉమ్మడి విజయనగరంపై ప్రగతి వీచిక జగన్మోహన్ రెడ్డి వచ్చిన తరువాతనే వీస్తున్నదని అక్కడ స్థానిక ఉత్తరాంధ్ర ప్రజలు విశ్వసిస్తున్నారు. అందువల్లనే సహజంగా తెలుగుదేశము లేకపోతే కూటమి వైపు మళ్ళాల్సిన ప్రజలు ఎందుకు జగన్మోహన్ రెడ్డికి బ్రహ్మరథం పడుతున్నారనే విషయాన్ని మనం ఇక్కడ పరిశీలిద్దాం. జగనన్న సీఎంగా అధికారం చేపట్టాక విజయనగరం తలరాత మారింది, వలసలు తగ్గాయి, సంక్షేమం ప్రతి ఇంటి గడప తొక్కింది, అభివృద్ధి ప్రతి ఒక్కరిని పలకరించింది. రాష్ట్రానికి పరిపాలన రాజధాని కానున్న విశాఖకు చేరువగా ఉండటం, భోగాపురం వద్ద అంతర్జాతీయ విమానాశ్రయాలు పనులు శరవేగంగా జరుగుతుండటం, విశాఖపట్నం రాయపూర్ గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణం పూర్తి కావటం విజయనగరానికి వరంలా మారాయి. ఐదు వందల కోట్లతో నిర్మించిన ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఐదు వందల పంతొమ్మిది ఎకరాల సువిశాల సుందర ప్రదేశంలో నిర్మిస్తున్న కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయం, విశ్వవిద్యాలయంగా మారిన జేఎన్టీయూ, జీఈఈ ఇవన్నీ విజయనగరానికి కలికితురాయి కానున్నాయి. ఛత్తీస్గఢ్ రాజధాని రాయపూర్ను అనుసంధానం చేస్తూ విజయనగరం జిల్లా మీదుగా ఆరు లైన్ల గ్రీన్ఫీల్డ్ హైవే సాకారం అవుతోంది. ఈ గ్రీన్ఫీల్డ్ హైవే పొడవు డెబ్భై ఐదు పాయింట్ సున్నా మూడు కిలోమీటర్లు. రాష్ట్ర ప్రభుత్వం తన వాటాగా మూడు వేల ఏడు వందల డెబ్భై ఎనిమిది కోట్లు వెచ్చిస్తుంది. పూసపాటిరేగ మండలం చింతపల్లి తీరంలోని ఫిషింగ్ జెట్టి నిర్మాణానికి గత ఏడాది మే మూడవ తేదీన భూమి పూజ జరిగింది. ఈ ఫిషింగ్ జెట్టి అంచనా వ్యయం ఇరవై మూడు పాయింట్ ఏడు నాలుగు కోట్లు, కేటాయించిన నిధులు ఇరవై ఐదు కోట్లు. ఆరు ఎకరాల్లో నిర్మించిన ఈ జట్టి వల్ల నిర్మించనున్న ఈ జట్టి వల్ల ఐదు వేల యాభై మూడు మత్స్యకార కుటుంబాలకు మరో నాలుగు వేల కుటుంబాలకు పరోక్షంగా ప్రయోజనం. రెండు వేల ఇరవై మూడు మే మూడున భోగాపురం అంతర్జాతీయ గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయానికి భూమి పూజ జరిగింది. దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్లతో జిఎంఆర్ గ్రూపు పీపీపీ విధానంలో నిర్మాణం చేపట్టింది. శరవేగంతో నడుస్తున్నది. రెండు వేల ఇరవై ఐదు నాటికి దశ మొదటి దశ పూర్తి కానుంది. తొలి దశలో అరవై లక్షల మంది ప్రయాణికులకు సరిపోయేలా సౌకర్యాలు, ఏడాదికి నాలుగు కోట్ల మంది ప్రయాణికుల సామర్థ్యం, ఇంటర్నేషనల్ డొమెస్టిక్ కార్గో టెర్మినల్ కూడా అందుబాటులోకి వస్తుంది. భీమిలీ బీచ్ కారిడార్ కార్యరూపం దాల్చితే ఈ ప్రాంతంలో మల్టీ మోడల్ లాజిస్టిక్ నెట్వర్క్ పెరగటానికి, పెట్టుబడులు ఆకర్షించడానికి అవకాశం ఏర్పడుతుంది. విమానాశ్రయంతో ప్రత్యక్షంగా పరోక్షంగా ఆరు లక్షల మందికి ఉపాధి. విమానాశ్రయానికి సేకరించిన భూమి ఇరవై రెండు వేల రెండు వందల మూడు ఎకరాలు. భూసేకరణకు రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఖర్చు ఎనిమిది వందల ముప్పై ఐదు కోట్లు. నిర్వ నా కోట్లు నాలుగు వందల నాలుగు నిర్వాసిత కుటుంబాలకు అరవై ఏడు కోట్లు చెల్లింపు. మన్యంలో వంద కోట్లతో సమీకృత కలెక్టర్ కార్యాలయంలో కేంద్రంలో ఆరు వందల కోట్లతో ప్రభుత్వ వైద్య కళాశాల, పార్వతీపురం సీతంపేటలో యాభై కోట్ల చొప్పున మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రుల నిర్మాణం. అమ్మఒడి పథకం ద్వారా విద్యార్థుల తల్లుల ఖాతాలో నూట ఇరవై ఆరు కోట్ల చొప్పున జగ జగనన్న జమ చేశారు. జగనన్న విద్యా దీవెన కింద ఇరవై మూడు పాయింట్ నాలుగు రెండు కోట్లు, జగనన్న వసతి దీవెన కింద పదిహేను పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లు, జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహకాల ముగ్గురు భాగంగా ముగ్గురికి లక్ష చొప్పున సహాయ పింఛన్ కానుక పింఛన్ కానుక కింద ముప్పై ఏడు కోట్ల పంపిణీ, వైఎస్ఆర్ ఆసరా కింద మూడు వందల డెబ్భై మూడు కోట్లు, చేయూత ద్వారా నూట నలభై ఏడు కోట్లు, వైఎస్ఆర్ కళ్యాణ మస్తు కింద పదకొండు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లు, జగనన్న తోడు కింద ఏడు పాయింట్ ఐదు తొమ్మిది కోట్లు లబ్ధి. మౌలిక సదుపాయాలకు పెద్దపీట. పిఎంజిఎస్వై, ఆర్సీఈ, పిఎల్డబ్ల్యూ గ్రాంట్ల కింద వెయ్యి వెయ్యి ఎనిమిది రహదారి పనులు పన్నెండు వందల అరవై కోట్లతో జరుగుతున్నాయి. నూట తొం నూట తొంభై నాలుగు ఫోర్ జీ సెల్ టవర్లకు నూట తొంభై ఫోర్ జీ సెల్ టవర్లకు డెబ్బై ఏడు పూర్తయ్యాయి. ఎనభై యాభై ఎనిమిది రహదారులకు అటవీ అనుమతులు మంజూరు అయ్యాయి. సీతంపేటలో గిరిజన museum, Jagathipalli Adali view point వద్ద పర్యాటక పనులు ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్లతో చేపట్టారు. గుమ్మలక్ష్మీపురం మండలం ఎస్కేపాడులో ఎకో టూరిజం ప్రాజెక్టు ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా కోట్లతో చేపడుతున్నారు. గిరిజన ప్రగతికి దిక్సూచి కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయం గత ఏడాది ఆగస్టు ఇరవై ఐదున భూమి పూజ చేశారు.
గజపతి నగరం నియోజకవర్గంలో మర్రివలస గ్రామ సరిహద్దుల్లో కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయాన్ని ప్రా నిర్మిస్తున్నారు. సిటియు ఏపీ కోసం ఏపీ బడ్జెట్లో ఎనిమిది వందల ముప్పై ఐదు కోట్లు కేటాయించారు. ఐదు వందల పంతొమ్మిది ఎకరాల్లో దీన్ని నిర్మాణం చేపట్టారు. యూనివర్సిటీ పూర్తి చేయడానికి నలభై రెండు నెలలు లక్ష్యంగా పెట్టుకున్నారు. మౌలిక వసతుల కల్పనకు ఇరవై మూడు పాయింట్ ఆరు సున్నా కోట్లు ఇచ్చారు. అంటే కే రాష్ట్ర ప్రభుత్వం పారదర్శకంగా చేస్తున్న పనులు ఉత్తరాంధ్ర ప్రజల జీవిత ప్రమాణాలను ఖచ్చితంగా మెరుగుపరుస్తాయి. అలాగే ఇంకా ఇంకా ముందుకు వెళ్తే ఉద్దానం కిడ్నీ బాధితుల కోసం ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చేసిన విశేష కృషి ప్రజలందరూ జేజేలు పలుకుతున్నారు. దీనితో ఆయన ఉత్తరాంధ్ర పర్యటన కూడా చాలా విజయవంతంగా జరుగుతుందని ఏమాత్రం సందేహం లేకుండా చెప్పవచ్చు.